Hello guys, welcome back to our channel. ఈరోజు మనం టమాటో పచ్చడి చేసుకోబోతున్నాం. దీనికి కావాల్సింది ముందుగా టమాటాలని ఒక ఆరైతే మీడియం సైజులో తీసుకున్నా. అండ్ పచ్చిమిరపకాయలు అయితే నేను కొంచెం ఇది పుల్లగా ఉన్నాయి కాబట్టి కొంచెం ఏడెనిమిది తీసుకున్న, పెద్ద కాయలు కాబట్టి అది అంతగా కారం ఉండవు. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి కొంచెం three to four tablespoon of oil వేసేస్తాం. ఆయిల్ వేసేసి కొంచెం కాగిన తర్వాత మనం పోపు దినుసులు అంటే జస్ట్ పోపు దినుసులు అంటే కొంచెం జీలకర్ర వేసి ఒక టీ స్పూన్ జీలకర్ర అండ్ రెండు మూడు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసి చక్కగా మనం వేయించాలి. ఇది వేగేలోపు కొంచెం ఈ పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టుకొని మనం చక్కగా వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఘా ఘాటు తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్న పచ్చిమిరపకాయలు. దాని తర్వాత కుప్పిడి కరివేపాకు అండ్ కోసుకుని పెట్టుకున్న టమాటా ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా మగ్గేలాగా కలుపుతూ ఉండాలి మనం. ఇది మగ్గాలంటే మనకి ఏం చేయాలంటే కొంచెం మూత పెట్టేసి మనం చక్కగా మగ్గించుకోవాలి. సో ఇది సిమ్ ఫ్లేమ్లో మాత్రమే చేస్తే మనకి అడుగంటకుండా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ తీస్తూ ఉండాలి మూత పెట్టేసి. సో ఒక టూ మినిట్స్ అయిన తర్వాత చూస్తే కొంచెం మగ్గినట్టున్నాయి. ఇది ఈ పచ్చడికి అయితే మనకి చక్కగా పడిపోయిన టమాటాలు తీసుకోవాలి, పుల్లగా ఉన్నాయి, అప్పుడే ఈ పచ్చడికి రుచి వస్తుంది. సో దాని తర్వాత కొంచెం కొంచెం మగ్గినట్టు కనిపిస్తున్నాయి. కొంచెం నీళ్ళు తగ్గి చక్కగా గుజ్జులాగా ఫామ్ అవ్వాలి. సో అప్పుడు దాకా మనం కలుపుతూ ఉండాలి. ఆల్మోస్ట్ పచ్చిమిరపకాయలు కొంచెం కలర్ అనేది షేడ్ అయింది. తర్వాత కొంచెం చిన్న సైజ్ నిమ్మకాయ అంత చింతపండు వేసేసి ఇంకా వెల్లుల్లి రెబ్బలు తోలు తీసేసి వేసేయాలి. అండ్ సరిపడా ఉప్పు వేసి నేనైతే one and half tablespoon ఉప్పు అయితే వేస్తున్నాను. దాని తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర వేస్తే బాగుంటుంది. గుప్పెడైనా పర్లేదు, గుప్పెడు కన్నా ఎక్కువైనా పర్లేదు. ఫ్రెష్ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, స్మెల్ అనేది. ఈ పచ్చళ్ళలో ఏ పచ్చడైనా ఇది కొత్తిమీర వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. దాని తర్వాత కొంచెం కలపాలి. కొంచెం కలిపి ఇవన్నీ కొంచెం దగ్గర పడేలాగా చూస్తే మనకి ఈ దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం చల్లార పెట్టనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సర్లో తీసేసుకొని ఇంకా గ్రైండ్ చేసేసుకోవడమే. చూడండి, ఇక్కడ నేనైతే చల్లారిపోయింది, మిక్సీ తీసేసుకొని మిక్సర్ జారు, దాని తర్వాత ఈ పేస్ట్ అనేది యాడ్ చేసేస్తున్నా. యాడ్ చేసేసిన తర్వాత చక్కగా పేస్ట్ అయితే చేయాలి. చేసిన తర్వాత ఇది అట్లలో కానీ ఇడ్లీలో కానీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కానీ చాలా బాగుంటుంది ఈ టమాటా పచ్చడి. ఈ టమాటా పచ్చడి ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. సో ఈ పచ్చడి అనేది నా స్టైల్లో ట్రై చేయండి. Thank you for watching this video. Please like, share.